ఇప్పుడు సునీత అకస్మాత్తుగా తెర మీదకి వచ్చింది. జిల్లా ఎస్పీని కలిసి కేసు వివరాలు తను వివరించిందట. కేసు వివరాలు తను వివరిస్తుందా, తను ఎస్పీని అడిగి తెలుసుకుంటుందా? మొన్ననే సుప్రీంకోర్టుకి చెప్పేసింది సిబిఐ, ఇంకా చేయడానికి ఏమి లేదు దర్యాప్తు, ఇంకేమైనా చేయమంటే చేయాలి అని చెప్పేసేసి. ఇక్కడ మర్డర్ ఫర్ గెయినా లేకపోతే మర్డర్ ఫర్ పాలిటిక్సా? రాజకీయాల కోసం అయితే అవినాష్ రెడ్డికి మర్డర్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ టికెట్ వచ్చింది. జగన్కి మర్డర్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వివేకానంద రెడ్డి తన పార్టీని లాక్కునేంత సీన్ ఉన్నోడు కాదు. బట్ అక్కడ వాళ్ళు పేపర్లు లాక్కెళ్ళామని చెప్పారు, ఇది క్లియర్గా ఉంది. దస్తగిరి ఇవాళ అప్రూవర్గా మారిన దస్తగిరి మొదట ఇచ్చిన వాంగ్మూలంలో చాలా క్లియర్గా ఉంది. అందరూ సాక్షులు ఇచ్చిన వాంగ్మూలం, అందరూ నిందితులు ఇచ్చిన వాంగ్మూలం ఏంటి? ఏవో పేపర్లు పట్టుకెళ్ళారు అన్నది. ఆ పేపర్లు రికవర్ చేయలేదు సిబిఐ. ఆ పేపరే కీలకం, ఆ పేపరే ఆస్తి పేపర్ అన్నటువంటి. వివేకానంద రెడ్డి గారికి మొదటి భార్య ఉన్నటువంటివి, రెండో భార్య కిందన ఒక ఆవిడని పెళ్లి చేసుకున్న మాట వాస్తవం, వాళ్ళకు ఒక బిడ్డ పుట్టాడు అన్నటువంటి మాట వాస్తవం. ఆ పేపర్లు ఆవిడవా, ఆవిడికి ఆస్తి రాసినవా అన్నటువంటిదే డౌట్. ఆ పేపర్లు ఈ రోజు వరకు తేల, అది తేలకుండా ఈ కేసు రేపు పొద్దున నిలబడేది కాదు.